వంద రోజుల్లో గంజాయి రహిత గుంటూరును చూడాలి. ఎస్పీ తుషార్ డూడితో కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని. వర్షాకాలానికి ముందే యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయాలి. జీఎంసీ కమిషనర్ కు సూచనలు. గంజాయిపై కఠిన చర్యలు తీసుకోవాలి. వెనకున్నది ఎంతటి పెద్దలైనా వదిలిపెట్టద్దు. వంద రోజుల్లో గంజాయి అనే మాట గుంటూరు పార్లమెంట్ పరిధిలో వినపడకూడదు, కనపడకూడదు. రాబోయే వర్షాకాలం దృష్ట్యా నగర పరిధిలో మురుగు కాలువల పారుదల సవ్యంగా ఉండేలా చూసుకోవాలని police commissioner Tushar Dundi, Guntur corporation commissioner Chekuri కీర్తిలతో గ్రామీణ అభివృద్ధి కమ్యూనికేషన్స్ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ బుధవారం మాట్లాడారు. ఎన్నికల కమిషన్లో భాగంగా గంజాయి నిర్మూలనపై పెమ్మసాని తాను ఇచ్చిన హామీని నెరవేర్చడంలో భాగంగా చర్యలు చేపట్టారు. అందులో భాగంగా పలు ప్రజా సమస్యలపై ఎస్పీతో పాటు నగరపాలక సంస్థ కమిషనర్తో మాట్లాడి పలు ఆదేశాలు, సూచనలు ఇచ్చారు. గుంటూరుతో సహా పార్లమెంటు పరిధిలోని ఎన్నో ప్రాంతాల్లో విచ్చలవిడిగా గంజాయి విక్రయాలు, కొనుగోళ్లు పెరిగిపోయాయని, ఫలితంగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని ఈ సందర్భంగా ఆయన చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ గంజాయి వ్యవహారంపై సీరియస్ గా ఉన్నారని అన్నారు. మత్తుమందు విక్రయాలపై ప్రజలకు ఎలాంటి సమస్యలు ఉన్నా ప్రజాప్రతినిధులుగా మేము, అధికారులుగా మీరు స్పందించి పరిష్కరించాలని, బాధ్యత తీసుకోవాలని అన్నారు. రాబోయే వంద రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ గంజాయి మళ్లీ కనపడకూడదని ఆయన ఈ సందర్భంగా ఎస్పీకి స్పష్టం చేశారు. దీనిపై ఎస్పీ గారు స్పందిస్తూ తక్షణమే గంజాయి విక్రేతలపై చర్యలు తీసుకుంటామని, గంజాయి నిర్మూలనకు పోలీస్ డిపార్ట్మెంట్ సహకరిస్తుందని తెలిపారు. యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయండి, కార్పొరేషన్ కమిషనర్ కు పెమ్మసాని ఆదేశాలు. నగరంలో పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా కార్పొరేషన్ సౌకర్యాలు కూడా మెరుగుపరచాలని గుంటూరు కార్పొరేషన్ కమిషనర్ కీర్తి చేకూరి గారికి పెమ్మసాని గారు చెప్పారు. వర్షాకాలం రాకముందే మురుగు కాలువల్లో పూడికలు తొలగించాలని, రాబో వర్షాలకు అనుగుణంగా మురుగు కాలువల్లో పారుదల సవ్యంగా ఉండేలా చూడాలని ఆదేశించారు. రాబోయే వర్షాకాలానికి ముందుగానే యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకోవాలని, అలాగే వర్షాకాలంలో మురుగునీరు ఎక్కడా నిలబడకూడదని పేర్కొన్నారు. ప్రజలు స్థానికంగా మౌలిక సదుపాయాల సమస్య ఏది వచ్చినా కార్పొరేషన్ వైపే చూస్తారని, అందుకు అనుగుణంగా కార్పొరేషన్ అధికారులు మెరుగైన సౌకర్యాలు కల్పించేలా పనిచేయాలని కమిషనర్ కు పెమ్మసాని స్పష్టం చేశారు.